బలవంతమైన సర్పము డాష్ చేత చిక్కి చావదే సుమతి అన్నట్టు అమెరికా ఎంత శక్తివంతమైన దేశమో మనకు తెలుసు. అలాంటి అమెరికాకు అధ్యక్షుడుగా ఉన్న డొనాల్డ్ ట్రంప్ పిచ్చి పిచ్చి వాగుడు వాగడం, ఆంక్షలు విధించడం, తన స్నేహితులను కూడా శత్రువులుగా మార్చుకోవడం, కాస్తో కూస్తో న్యూట్రల్గా ఉన్న దేశాలను శత్రువులుగా మార్చుకోవడం, ఒక పవర్ గేమ్ మొదలుపెట్టాడు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేస్తున్నాడు. మరి సర్పం బుస కొడుతూ ఉంటే నా దగ్గర విషముంది, నా కాటుతో నేను ఏనుగును కూడా చంపగలను, అంత సత్తా నా దగ్గరుంది అని సర్పం బుస కొడుతూ ఉంటే మిగతా జంతువులన్నీ ఎందుకు ఊరుకుంటాయండి? ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో దాన్ని హ్యాండిల్ చేస్తారు కదా. కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీ ఆయన దావోస్లో జరిగిన సమావేశంలో చాలా చక్కగా పెద్ద మనిషి తరహాలో మాట్లాడుతూ అమెరికా పేరెత్తకుండానే అమెరికా విధానాలను ఎండగట్టారు, ఖండించారు. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మ్యాక్రాన్ మంచి కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని సమావేశానికి హాజరయ్యి చిరునవ్వులు చిందిస్తూ చాలా చాలా అగ్రెసివ్గా ట్రేడ్ బజూకా ప్రయోగిస్తాము అని అమెరికాకు సరాసరి వార్నింగ్ ఇచ్చారు. అసలు ఏ వార్నింగు ఇవ్వకుండా, అసలు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా బుల్లెట్ దింపాలని చెప్పి చూస్తూ ఉన్నారు నరేంద్ర మోదీ గారు. మరి వీళ్లలో ఎవరు గొప్పవాళ్ళు అంటే నా దృష్టిలో అందరూ గొప్పవాళ్లే. ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గంలో అమెరికా చేస్తున్న విధానాలను ఖండించడము, చర్యలు తీసుకోవడము, చర్యలుంటాయి అన్న విషయాన్ని అర్థం చేయించడము, ఇవన్నీ చేస్తూ ఉన్నారు ప్రపంచంలోని వివిధ దేశాలకు చెందిన అధినేతలు. ట్రేడ్ బజూకా అంటే ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇమాన్యుయల్ మ్యాక్రాన్ ఉపయోగించినటువంటి ఆ ట్రేడ్ బజూకా అన్నది ఏదో జనరల్గా ఉపయోగించే పొలిటికల్ వ్యాఖ్య కాదు, రెటారిక్ కాదు. యూరోపియన్ యూనియన్ దగ్గర ఉన్న అత్యంత శక్తివంతమైన ఆర్థిక ఆయుధం. దాన్ని ప్రయోగిస్తే అమెరికా విలవిలలాడుతుంది. చిన్నపిల్లల లెవెల్లోనూ లేకపోతే యూనివర్సిటీ కాలేజీ లెవెల్లో కాదండి, ఒక పవర్ సిస్టమ్ లెవెల్లో అర్థం చేయించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు Google, Microsoft, Apple, Facebook, Twitter ఇట్లా పెద్ద పెద్ద తలకాయలు ఒక 4-5 కంపెనీలు ఉన్నాయి కదా అమెరికాకు సంబంధించినవి. వీటి ఆక్సిజన్ పైప్స్ పీకేశారనుకోండి భారతదేశంలో, దెబ్బకు అమెరికా ఎకానమీ అనేది కొలాప్స్ అయిపోతుంది. అసలే మన భారతదేశం చాలా చాలా జనాభా ఉన్న దేశం. ఎక్కువ జనాభా ఉంది అంటే ఎక్కువ మంది వీటిని ఉపయోగిస్తున్నారు అని చెప్పి అర్థం. వీటి మీద విపరీతంగా ఆంక్షలు విధించడం కానీ, లేదు వీటి మీద ఇంకా డేటా పాలసీస్ కొత్తగా రాయడం కానీ, లేదా వీటి వినియోగాన్ని డ్రాస్టిక్గా తగ్గించే చర్యలు కానీ ప్రభుత్వం తీసుకుందనుకోండి, భారత ప్రభుత్వం, ఖేల్ ఖతం, అమెరికా ఎకానమీ అనేది చాలా డ్రాస్టిక్గా పడిపోతుంది. అంటే ఇంట్లో స్విచ్ చేస్తే వరండాలో లైట్ వెలుగుతుంది, సేమ్ రివర్స్లో ఇంట్లో స్విచ్ ఆపితే వరండాలో లైట్ ఆగుతుంది. మరి యూరప్ వివిధ దేశాలుగా ఉంది కదా, ఇంత జనాభా లేదు కదా అనుకుంటాం. కానీ యూరప్ ఒక యూనియన్ని పెట్టుకుంది కదా, యూరోపియన్ యూనియన్, అందులో చాలా దేశాలు ఉన్నాయి. మొత్తం ఆ యూరోపియన్ యూనియన్లో ఉండే దేశాల జనాభా చూస్తే 100 కోట్ల దాకా ఉంటుంది. సో యూరోపియన్ యూనియన్ ఇలాగే అమెరికా యొక్క ఆక్సిజన్ పైప్స్ కట్ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే భారత్ ఇంతవరకు టెక్నాలజీకి సంబంధించిన విషయంలో అగ్రెసివ్గా మాట్లాడలేదు. ఎందుకు అనంటే మన భారతదేశంలో చాలా చాలా అమెరికాకు చెందిన సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి, ఇంకా ఇంటర్ డిపెండెన్సీ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇంకా అంత అగ్రెసివ్గా మాట్లాడలే. కానీ యూరోపియన్ యూనియన్ చాలా చాలా అగ్రెసివ్గా మాట్లాడడం మొదలుపెట్టింది. ఎందుకంటే గ్రీన్లాండ్ విషయంలో ట్రంపాసురుడు చేస్తున్నటువంటి పనులు నచ్చక వాళ్ళు ఖండిస్తే వెంటనే ట్రంపాసురుడు వాళ్ళందరినీ నెత్తి మీద మీ మీద 10-10% అదనంగా టారిఫ్ వేస్తున్నాను అని చెప్పి బెదిరించాడు. ఏంద్రా నువ్వు నా మీద టారిఫ్ వేసేది, ట్రేడ్ బజూకా ప్రయోగిస్తాను చూసుకో అని చెప్పి Emmanuel Macron warning ఇచ్చాడు. ఇంకా చాలా యూరోపియన్ యూనియన్లో ఉండే సభ్య దేశాలు దీని గురించి చర్చిస్తూ ఉన్నాయి. అసలు బజూకా అంటే ఏంటి, అమెరికా ఎలా విలవిలలాడగలదు, ఇది ప్రశ్న. మామూలుగా అండి అంతకుముందు ఒక కాంటెక్స్ట్లో చెప్పాను, ఆఖరి పోరాటం సినిమా చూసారా? యండమూరి వీరేంద్రనాథ్ గారి నవల, నాగార్జున, శ్రీదేవి, సుహాసిని యాక్ట్ చేసిన సినిమా. క్లైమాక్స్ సీన్లో నాగార్జున ఒక ఆయుధాన్ని ఉపయోగిస్తాడు, దాని పేరు బజూకా. మీకు ఇంకా పర్టికులర్గా కావాలంటే శ్రీదేవి ఫుల్ ఫైట్ చేసి ఆ జీప్తో వెళ్ళి మరి ఒకదాన్ని గుద్దేసి గాయాలైపోయి నేల మీద పడిపోతుంది. ఇద్దరు హీరోయిన్లు ఉన్నారంటే ఒక హీరోయిన్ ముక్కులో దూదెట్టాలి కాబట్టి శ్రీదేవి ముక్కులో దూది పెట్టించే కార్యక్రమంలో భాగంగా శ్రీదేవి గాయాలతో నేల మీద పడిపోతుంది. మెయిన్ విలన్ అమరీష్ పురి హెలికాప్టర్లో తప్పించుకుంటూ ఉంటాడు. కరెక్ట్ ఆ టైంలో శ్రీదేవి చావు బతుకుల్లో ఉండి నాగార్జునకు చెప్తుంది, వాడు తప్పించుకోకూడదు, వాడు తప్పించుకోకూడదు అని. కానీ అప్పటికే హెలికాప్టర్ ఎక్కాడు, గాల్లోకి లేచింది హెలికాప్టర్, వెళ్ళిపోతూ ఉన్నాడు. ఏం చేయాలి? చిన్న చిన్న తుపాకులు లేదా పెద్ద తుపాకైనా టుప్పు టుప్పు అని చెప్పి కొడుతూ ఉంటే అక్కడ దాకా వెళ్ళదు, పైగా హెలికాప్టర్కి వచ్చిన నష్టమేం లేదు. సో అలాంటి టైంలో నాగార్జున బజూకా ఆయుధాన్ని ఉపయోగిస్తాడు. అంటే ఇక చిట్ట చివరి ఆయుధం అన్నమాట. ఆ బజూకా తీసుకొని కరెక్ట్గా గురిపెట్టి కాలుస్తే హెలికాప్టర్ పేలిపోతుంది. సో ఈ బజూకా అన్నది ఒక ఆయుధంలాగా ఉండేది. తర్వాత ఇంగ్లీష్ భాషలో ఈ బజూకా అన్న పదాన్ని చివరి అస్త్రము అన్న మీనింగ్లో ఉపయోగిస్తూ వస్తున్నారు. అంటే బజూకా ప్రయోగిస్తున్నాను అంటే ఏదో చిన్న హెచ్చరిక చేస్తున్నానని కాదు, నాకిక ఓపిక నశించింది అని చెప్పడానికి ఒక సంకేతంగా ఉపయోగిస్తున్నారు బజూకా అనే పదాన్ని. ట్రేడ్ బజూకా అంటే ఏంటి? సైన్యం కాదు, బాంబులు కాదు, ఆయుధాలు కాదు, రక్తపాతం కాదు, ప్రపంచాన్ని గజగజ గజగజ వణికించే ఆర్థిక చర్యలు ట్రేడ్ బజూకా అంటే. అలాంటిది అమెరికా మీద మేం ప్రయోగిస్తాము, ఖబర్దార్ అని చెప్పి యూరోపియన్ యూనియన్ అనడం మొదలుపెట్టింది. ఇమాన్యుయల్ మ్యాక్రాన్ ఎందుకు ఉపయోగించాడు కొన్ని గంటల క్రితం దావోస్లో జరిగిన సమావేశంలో అంటే, అమెరికా కావచ్చు, ఇంకే శక్తి అయినా కావచ్చు, యూరోపియన్ యూనియన్ని తక్కువగా తీసుకుంటే, చులకనగా తీసుకుంటే మాటలతో కాదు చేతలతో చర్యలతో సమాధానం ఇస్తాం అని చెప్పదలుచుకుంటూ ఉన్నారు. ఇవేంటంటే ఇందులో భాగంగా యుఎస్ మీద టారిఫ్స్ విధించడము, యుఎస్ తన పెట్టుబడులు తీసుకొచ్చి యూరోప్లో పెట్టి ఉంటుంది కదా, రకరకాల దేశాలలో. ఆ పెట్టుబడులన్నీ మార్కెట్లో పెట్టి అమ్మి పారేస్తారు. సింపుల్గా అమెరికాను అమ్మి పారేయడమే. వాటిని కనుక అమ్మి పారేస్తే దెబ్బకు అమెరికా యొక్క ఎకానమీ అనేది కొలాప్స్ అవుతుంది. యూరోపియన్ యూనియన్ అమెరికాలో పెట్టిన పెట్టుబడుల కంటే అమెరికా యూరోపియన్ యూనియన్లో పెట్టినటువంటి పెట్టుబడులు చాలా ఎక్కువ. సో ఇంపాక్ట్ యుఎస్ మీద ఉంటుంది. ఈ గ్రీన్లాండ్ దీని గురించి యూరోప్ మీద ప్రెజర్ తీసుకొస్తున్నాడు కదా ట్రంప్. అలాగే యుఎస్ వీళ్ళ మీద టారిఫ్స్ వేయడము, ఒక రకంగా ట్రేడ్ కొయర్షన్కి పాల్పడుతూ ఉన్నాడు. బలవంతం చేయడం, అఘాయిత్యం చేయడం, మహిళల మీద అఘాయిత్యాలు అవి చేస్తుంటారు చూడండి. ట్రేడ్ని బలవంతం చేయడానికి ఉపయోగిస్తున్నాడు. ట్రేడ్ అఘాయిత్యం అని చెప్పి అనాలి ట్రంప్ చేస్తున్నది. అలాగే డాలర్ డామినెన్స్ని మిస్యూజ్ చేస్తున్నాడు. వీటికి వ్యతిరేకంగా యూరోపియన్ యూనియన్ ఇస్తున్నటువంటి హెచ్చరిక. EU దగ్గర ఉన్నటువంటి trade bazooka అంటే ఏంటి? ఒక ఆయుధం కాదు ఇది, ఇది ఆయుధాల ప్యాకేజీ అని చెప్పొచ్చు. అందులో కొన్ని చెప్తాను నేను. ఒకటి ఏంటంటే ACI అని ఉంటుంది EU దగ్గర, యాంటీ కోయర్షన్ ఇన్స్ట్రుమెంట్ అని చెప్పి పిలుస్తారు ఎకనామిక్స్లో. ఇది యూరోపియన్ లేటెస్ట్గా తీసుకొచ్చినటువంటి చట్టం. దీని అర్థం ఏంటంటే, మన సామాన్యమైన భాషలో చెప్తే, ఎవరైనా సరే యూరోపియన్ యూనియన్ని బెదిరించి వాణిజ్యం విషయంలో కానీ, ఇట్లా టారిఫ్ల విషయంలో కానీ, లేదు ఇంకా వేరే విషయాల్లో కానీ శిక్షలు విధిస్తే యూరోపియన్ యూనియన్ భారీ స్థాయిలో ప్రతీకారం తీర్చుకుంటుంది అని చెప్పడమే ఈ ACI యొక్క ఉద్దేశ్యం. ఏం చేస్తుంది యూరోపియన్ యూనియన్? రివర్స్లో భారీ టారిఫ్లు వేస్తుంది, అది ఫస్ట్ లెవెల్. తర్వాత USAలో ఉండే పెద్ద పెద్ద కంపెనీల మీద నిషేధాలు విధిస్తుంది, ఇదొక లెవెల్. గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ నుంచి అమెరికాను బహిష్కరిస్తుంది. యూరోప్లో ఉండే చాలా చాలా ప్రభుత్వ రంగ కాంట్రాక్ట్స్ అవన్నీ కూడా యుఎస్ చేస్తూ ఉంటుంది కదా. అది సాఫ్ట్వేర్ కావచ్చు, కన్స్ట్రక్షన్ కావచ్చు, హార్డ్వేర్ కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, ప్రభుత్వంతో టైఅప్ ఉన్నటువంటి ఉంటాయి కదా రంగాలు. ఆ గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ నుంచి యుఎస్ కంపెనీస్ని తరిమేస్తుంది. టెక్, ఫినాన్స్ యాక్సెస్ మొత్తం ఆపిపారేస్తుంది అమెరికాకు సంబంధించి. ఇది నెమ్మదిగా చేయడం కాదు, స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేయడం కాదు, ధడేల్ మన ఒక్కసారిగా పేలినట్టుగా చేస్తుంది. అందుకే బజూకా అన్న పదం ఉపయోగించారు. వచ్చి పడింది అని అంటే పేలాల్సిందే. ఇంకా ఈరోజు ఒక చర్య, నెలకో చర్య, 6 నెలకో చర్య అలా కాదు, ధడేలమని ఒకటేసారి చర్యలన్నీ వచ్చి పడతాయి, ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. అంటే ఆక్సిజన్ పైప్ మీద కాలేసి తొక్కడం అనమాట. ఇంకోటి ఏంటంటే అమెరికా యొక్క బిగ్ టెక్ మీద దాడి చేయడం. అసలు యూరోపియన్ యూనియన్ యొక్క బలం ఎక్కడుందో తెలుసా? పాముల్లాగా కూర లేకపోవచ్చు, విషం లేకపోవచ్చు వాళ్ళ దగ్గర. కానీ యుఎస్ యొక్క బిగ్ టెక్ యూరోప్ మీద బాగా ఆధారపడి ఉంటుంది. యూరోపియన్ యూనియన్ ఏం చేయగలుగుతుంది? గూగుల్, యాపిల్, అమెజాన్, ఫేస్బుక్ అంటే మెటా, వీటి మీద భారీగా ఫైన్లు వేస్తుంది. యూరోపియన్ యూనియన్ నిర్ణయం తీసుకునేదంటే ఫైన్లు భారీగా పడతాయి. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువా? ఈ 4 కంపెనీల మీద ఫైన్లు వేయాలంటే చాలా ఈజీగా వేయగలుగుతారు, ఏదో ఒక సాకు చూపించగలుగుతారు. అలాగే డేటా నిబంధనలు మార్చే విధంగా చర్యలు తీసుకున్నారనుకోండి, యూరోపియన్ యూనియన్ పాలసీ రాసి పారేస్తుంది డేటా నిబంధనల మీద. ఒక్క పాలసీ రాసి పారేసి ఎగ్జిక్యూట్ చేసిందా ఖేల్ ఖతం. చాలా చాలా యాడ్స్ వీళ్ళు రన్ చేయలేకపోతారు. చాలా చాలా పోస్టులు వీళ్ళు అలో చేయకుండా ఉండిపోతారు. ఈ 4 కంపెనీస్ ఈ టైప్ ఆఫ్ పోస్టులు మేము బహిష్కరిస్తున్నాం, డేటాలో ఈ ఈ పదాలుంటాయి, నిబంధనలు ఉన్నాయి, పోస్ట్ చేయడానికి వీల్లేదు, ఇట్లా రకరకాలుగా పాలసీ మార్చి ఎగ్జిక్యూట్ చేశారనుకోండి యూరోపియన్ యూనియన్ ఉక్కిరి బిక్కిరి అయిపోతాయి ఈ 4 కంపెనీస్. అలాగే ఈ గూగుల్, యాపిల్, అమెజాన్, ఫేస్బుక్కి మార్కెట్ యాక్సెస్ బాగా తగ్గించడం, అలా కూడా చర్యలు తీసుకోగలిగే సామర్థ్యం ఉంటుంది. ఇది డైరెక్ట్గా అండి యుఎస్ ఎకానమీకి నేరుగా గాయాన్ని చేసి పడేస్తుంది. డైరెక్ట్ వెళ్ళి కొట్టక్కర్లా, డైరెక్ట్ వెళ్ళి మూతిపళ్ళు రాలగొట్టక్కర్లా, కూరలు పీకే అక్కర్లా. పాము గదిలోకి వెళ్ళిన తర్వాత అందులో ఏ హోల్స్ లేకుండా చూసుకొని బయటికి రావడానికి ఏ ఉండకూడదు. ఆ లోపల ఆల్రెడీ సెట్ చేసి పెట్టి ఉన్నటువంటి పరికరం ద్వారా కార్బన్ డైఆక్సైడ్ను ఉత్పత్తి చేస్తూ ఉన్నారనుకోండి, ఆ గదిలో పాము ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది ఆక్సిజన్ అందకపోయేసరికి. సో యుఎస్ ఎకానమీకి ఇట్లా నేరుగా గాయం చేసే ప్రయత్నం చేయడం అనమాట. ఇదంతా కూడా యుఎస్ బిగ్ టెక్ మీద దాడి చేయడం. అలాగే డాలర్ డిపెండెన్సీ తగ్గించడం, ఇది ఏకదమన చేయలేరు, ఇది స్లోగా చేస్తారు, కానీ చాలా డెడ్లీ ఇంపాక్ట్ ఉంటుంది. యూరోపియన్ యూనియన్ ప్రయత్నాలు ఎలా ఉంటాయంటే యూరో బేస్డ్ ట్రేడ్ మీద ఆధారపడి ఉంటారు. ఒక యూరోపియన్ కంట్రీ మరో యూరోపియన్ కంట్రీకి ఏదైనా అమ్ముతున్నారనుకోండి, ఇంకా కొన్ని కొన్ని విషయాలలో డాలర్ డామినెన్స్ ఉంది, డిపెండెన్సీ ఉంది. ఆ డాలర్ డిపెండెన్సీ కంప్లీట్గా లేపేసి యూరో బేస్డ్ ట్రేడ్ కంప్లీట్గా పట్టుకొస్తారు. డాలర్ని బైపాస్ చేస్తారు పేమెంట్ సిస్టమ్స్ లోపల. ఆల్రెడీ నరేంద్ర మోదీ గారు రష్యా విషయంలో చేశారు, అది కూడా చాలా కోపం ఉంది ట్రంప్కి. చెప్పాను నేను మీకు అంతకుముందు ఒకసారి, మీలో చాలామందికి గుర్తుండవు చెప్పేవి కదా. బార్టర్ సిస్టమ్ పట్టుకొచ్చారు మోదీ గారు. రష్యా నుంచి ఆయిల్ కొని జనరల్గా డాలర్స్ ఇవ్వాలి, డాలర్స్ ఇవ్వకుండా ఇండియన్ కరెన్సీలో పే చేస్తా, లేకపోతే నేను రూబుల్స్లో పే చేస్తాను, దాన్ని కూడా బార్టర్ సిస్టమ్ చేద్దాము, నీకు ఇవిస్తా నాకు అవి ఇవ్వు, ఇలా పట్టుకొచ్చారు మోదీ గారు. ఇరాన్తో కూడా కొన్ని డీల్స్ అలాగే రాశారు. ఇప్పుడు యూరోపియన్ యూనియన్ డాలర్ బైపాస్ చేసే విధంగా పేమెంట్ సిస్టమ్స్ను మార్చుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు స్విఫ్ట్ పేమెంట్ సిస్టమ్స్ ఉన్నాయి కదండి, అందులో కూడా మార్పులు చేర్పులు చేశారనుకోండి కొన్ని అంతర్జాతీయ పేమెంట్స్కి, అంటే ఒక యూరోపియన్ యూనియన్ నుంచి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటటువంటి వ్యక్తి రా మెటీరియల్ కొన్నాడు అనుకోండి మరో దేశం నుంచి, ఆ డబ్బులు పేమెంట్ యూఎస్డీలో ఇవ్వకూడదు, యూఎస్డీలో కనుక ఇస్తే నీ మీద 40% ట్యాక్స్ వేస్తాము, అదే నువ్వు యూరోలో ఇచ్చావనుకో నీకు 0% ట్యాక్స్. ఇలాంటి రకరకాల నిబంధనలు మార్చి డాలర్ని వీక్ చేసే ప్రయత్నం చేయడం. అలాగే ఎనర్జీ కాంట్రాక్ట్స్ ఉన్నాయి ఇంకా చాలా, వాటన్నింటిని యూరో కరెన్సీ లోపలికి ఆ ట్రేడ్ మార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో డాలర్ డామినెన్స్ తగ్గిందంటే యూఎస్ఏ యొక్క శాంక్షన్స్ పవర్ తగ్గిపోతుంది. యూఎస్ఏకి ఎందుకు పవర్ ఉందో తెలుసా? ఇప్పుడు శాంక్షన్స్ పెట్టిందంటే ఎందుకు ప్రపంచంలో చాలా దేశాలు కింద మీద అవుతాయంటే డాలర్ డామినెన్స్ ఉంది కదండి ప్రపంచంలో. సో డాలర్ డామినెన్స్ తగ్గితే యూఎస్ శాంక్షన్స్ పవర్ తగ్గిపోతుంది. అలాగే యూఎస్ డెట్ ఫైనాన్సింగ్ చాలా చాలా కష్టమైపోతుంది. ఇంకో స్ట్రాటజీ ఉంది EU దగ్గర, WTO plus alliance blocking. ఈ పనులు కూడా ఆలోచిస్తున్నారు యుఎస్ కనుక ఇంకా అగ్రెసివ్గా ముందుకు వస్తే గ్రీన్లాండ్ విషయంలో ఏం చేయగలుగుతుంది?
యూరోపియన్ యూనియన్ అంటే యుఎస్ ట్రేడ్ కేసెస్ ఉంటాయండి, వాటన్నింటినీ బాగా డ్రాగ్ చేస్తారు. వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో ఫుల్ డిస్ప్యూట్స్ చేస్తారు. ఫుల్ ఆ డిస్ప్యూట్స్ దెబ్బకు ఒకటి కాదు వందల వేల కేసులు పెట్టినట్టు ఫుల్ డిస్ప్యూట్స్ తీసుకొచ్చి కూర్చుంటారు. యుఎస్ సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సమాధానం చెప్పకపోతే కొన్ని కొన్ని ట్రేడ్ సంబంధించిన యుఎస్ నుంచి ఆపేస్తామంటారు. అలాగే ఆలిస్ ఉంటారు కదా, అంటే యుఎస్కి బాగా క్లోజ్ ఉన్నటువంటి వాళ్ళు ఆలిస్, వాళ్ళందరినీ యుఎస్కి వ్యతిరేకంగా తిప్పే ప్రయత్నం చేయడం. ఇప్పుడు భారతదేశం కూడా నిజం చెప్పాలంటే యుఎస్ విషయంలో న్యూట్రల్గానే ఉంది. మోదీ గారు వచ్చిన తర్వాత ఒక రకంగా చెప్పాలంటే స్నేహం కూడా పెరిగింది యుఎస్కి భారతదేశానికి. కానీ మరింతగా భారతదేశాన్ని, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా భారతదేశం అని, ఇంకా చాలా దేశాలను, న్యూట్రల్గా ఉండే దేశాలను, కాస్తో కూస్తో మిత్రత్వంతో ఉన్న దేశాలను మరింత దూరం చేయడానికి కావాల్సినన్ని కాంట్రాక్ట్స్, సరంజామా అదంతా సిద్ధం చేస్తుంది యూరోపియన్ యూనియన్. పైగా భారతదేశం లాంటి దేశాలను కూడా ఆల్రెడీ గెలుక్కుంటున్నాడు కాబట్టి ట్రంపాసురుడు, వీళ్ళకి ఇంకా ఈ పని చాలా ఈజీ అయిపోతుంది. అంటే ఆలిస్ని యుఎస్కి వ్యతిరేకంగా తిప్పడం లేదా దూరం జరపడం. ఏం జరుగుతుందండి? యుఎస్ఏకి ఒంటరితనం పెరుగుతుంది. ఒంటరితనం పెరిగింది అని అంటే నువ్వెంత పెద్ద దొరవైనా, నువ్వు ఎవడివైనా, నీ దగ్గర 100 తుపాకులున్నా, కొరడాలున్నా, ఏమున్నా నీ ఇంట్లో పూజ చేయడానికి బ్రాహ్మణుడు రాడు. నీ ఇంట్లో నీకు మనవడో కొడుకో పుట్టాడు అనుకోండి, వాడికి బారసాల కానీ ఏది కానీ ఒక బ్రాహ్మణుడు రాడు. పుట్టెంటుకలు తీయడానికి ఒక బార్బర్ రాడు. పని చేయడానికి పనివాళ్ళు రారు. కొట్టి పనివాళ్ళని తీసుకొని వచ్చావనుకో, వాడు ఏదో చేసినట్టు చేస్తాడు, అవసరమైతే పారిపోతాడు తప్ప పని చేయడు. ఇల్లు ఉడవడానికి ఎవరు రారు, క్లీన్ చేయడానికి ఎవరు రారు, నీకేమీ అమ్మరు, కొనరు. కంప్లీట్గా చేయలేకపోవచ్చు, బట్ మ్యాక్సిమం ఎంత దూరం చేయాలో అంత దూరం చేస్తారు. ఒంటరితనంతో ఉక్కిరి బిక్కిరి అయిపోద్ది. ఇంకా ఇంకా ఉంది, ఆగదు అక్కడితో. యూరోపియన్ యూనియన్ ఇంకా చాలా ఉన్నాయి ట్రేడ్ బజూకాలో. కొన్ని చెప్తున్నానండి నేను మీకు అంతే. ఈ కొన్ని కొన్ని చెప్తుంటేనే అందులో సగం ఇంప్లిమెంట్ చేసినా ఎస్ ఉక్కిరి బిక్కిరి అయింది. స్ట్రాటజిక్ సప్లై చైన్ వెపనైజేషన్ అనేది కూడా ఒకటి ఉంది. ఏం చేస్తుందంటే EU controls మొత్తం ఎలా తిప్పుతుందంటే, అడ్వాన్స్డ్ మెషినరీ ఉందనుకోండి, దాన్ని మొత్తం కంట్రోల్ చేస్తుంది. కెమికల్స్, ఏరోస్పేస్ పార్ట్స్, అలాగే ప్రెసిషన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటి మొత్తం యూరోపియన్ యూనియన్ కంట్రోల్లో పెట్టేసుకుంటుంది. అంటే ఇది ఒక రకంగా స్ట్రాటజిక్ సప్లై చైన్ వెపనైజేషన్ అనమాట. ఇప్పుడు అమెరికాలో ఒక పెద్ద వస్తువు ఏదో తయారు చేయాలనుకోండి, దానికి కావాల్సిన విడివిడి భాగాలు, దానికి కావాల్సిన రసాయన పదార్థాలు, దానికి కావాల్సిన కొన్ని ఇప్పుడు ఏరోస్పేస్ పార్ట్స్ ఉంటాయి, కొన్ని కొన్ని ప్రెసిషన్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించినవి కూడా కొన్ని ఉంటాయి. అడ్వాన్స్డ్ మెషినరీ కూడా యూరోప్లో కొన్ని కంట్రీస్లో చాలా తయారవుతుంది. జర్మనీ చూడండి, ఆటోమొబైల్స్లో కానీ ఎంత అడ్వాన్స్డ్ ఉంటుందో. కొన్ని కొన్ని వాళ్ళు డెలివరీ చెయ్యరు, మేము ఇవ్వమంటారు. అమెరికాలో ఉండే పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఆగిపోతాయి. యూరోప్లో ఉన్నటువంటి కొన్ని కంపెనీస్ డెలివరీ చేయడం మానేస్తే అమెరికాలో నాసాలో చాలా చాలా ప్రాజెక్ట్స్ డిలే అయిపోతాయి. నాసా అనేది ఎగ్జాంపుల్ చెప్పాను, ఇంకా చాలా. సో యూరోపియన్ యూనియన్ ఏం చేయగలుగుతుంది? ఎక్స్పోర్ట్స్ని మొత్తం కంట్రోల్ చేసి పడేస్తుంది. యూరోప్లో ఉండే కంపెనీస్ నుంచి అమెరికాకు వెళ్ళే ఎక్స్పోర్ట్స్ని చాలా ఈజీగా కంట్రోల్ చేస్తుంది. ఆ సప్లైలో చోక్ పాయింట్స్ పెట్టేస్తుంది. సప్లై చైన్ మేనేజ్మెంట్లో మొత్తం ఎక్కడెక్కడ ఉందో చూసుకొని ఎక్కడికక్కడ చోకింగ్ అయ్యే విధంగా చూసుకుంటుంది. అంటే ఇది చాలా సైలెంట్గా ఉంటుంది, కానీ చాలా చాలా ప్రమాదకరంగా ఉంటుంది. అయితే ఇప్పటి వరకు యూరోపియన్ యూనియన్ ఎందుకు ట్రేడ్ బజూకా వాడలేదంటే, యూరోపియన్ యూనియన్ దగ్గర ఒక మనస్తత్వం ఉందండి. ఒకప్పటి యూరోప్కి ఇప్పటి యూరోప్కి చాలా తేడా ఉంది. ఒకప్పుడు భయంకరమైన రక్తపాతం సృష్టించినటువంటి యూరోపియన్ దేశాలు ఆ తర్వాత రక్తపాతం వైపు కాకుండా స్టెబిలిటీ వైపు వెళ్ళాయి, పీస్ వైపు వెళ్ళాయి. యుద్ధం కాదు, స్టెబిలిటీ కోరుకుంటా ఉంటుంది ఎప్పుడు యూరోపియన్ యూనియన్. ఇండివిజువల్గా ఉండే యూరోప్లో ఉండే దేశాల మనస్తత్వం వేరుండొచ్చు, బట్ ఒకసారి యూరోపియన్ యూనియన్లో కూర్చొని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా యుద్ధం యుద్ధం అన్నటువంటి పదాలు, ఆ భాష రాదు. స్టెబిలిటీ, పీస్ ఇదే వస్తుంటుంది. సో అందుకని కూడా ట్రేడ్ బజూకా ఇప్పటివరకు యూజ్ చేయాల. మరొకటి ఏంటంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అన్నది యూరోపియన్ యూనియన్కు ఆలీ, ఒక స్నేహితుడు యుఎస్ఏ ఈయూకి. అందుకని కూడా యుఎస్ మీద చాలా స్ట్రాంగ్గా వెళ్ళలేదు ఇప్పటివరకు EU. అలాగే ఒకసారి ట్రేడ్ బజూకా ఉపయోగిస్తే ఎస్కలేషన్ చాలా పెద్దగా ఉంటుంది. యుఎస్ ఊరుకోదు కదా, యుఎస్ కూడా దాన్ని ఎస్కలేట్ చేస్తుంది. అది వారికి రావచ్చు, రకరకాలుగా రావచ్చు. ఎస్కలేషన్ కాస్ట్ అనేది చాలా భారీగా ఉంటుంది. అందుకని కూడా ఇప్పటివరకు ఆలోచిస్తూ వచ్చారు. కానీ ఈరోజు దావోస్లో మ్యాక్రాన్ మాట్లాడిన దానికి మీనింగ్ ఏంటంటే ఇక యూరోపియన్ యూనియన్ ప్యాసివ్గా ఉండదు, నెక్స్ట్ చాలా అగ్రెసివ్గా ఉండబోతోంది అనేటువంటి మెసేజ్ని ఆయన ఇచ్చాడు. యుఎస్ఏకి EU నిజంగా ప్రమాదకరమా అంటే సైన్యం విషయంలో కాదు. సైన్యం విషయంలో అమెరికా అనేది చాలా చాలా ముందుంది. చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో అత్యంత బలంగా అమెరికా ఒకసారి వచ్చి పడిందంటే ఒక 1000 డైనోసారస్లు వచ్చి పడినట్టే, అంత పవర్ ఉంది సైన్యం విషయంలో. కానీ ఆర్థికంగా చూస్తే అంత పవర్ ఉందా అంటే లేదు. కేవలం సైన్యంతోనే దేశం బతకదు కదా. దేశంలో రోజువారీ కార్యక్రమాలు నడవాలన్నా, ప్రాజెక్ట్స్ నడవాలన్నా, అన్నీ నడవాలంటే ఆర్థిక పరంగా బలంగా ఉండాలి కదా. ఆర్థిక పరంగా ఎక్కడికక్కడ ఒత్తి నొక్కి పారేస్తుంది యూరోపియన్ యూనియన్ అమెరికాని. సో ఆర్థికంగా కింద మీద అయిపోద్ది అన్నట్టు. ఈ యూరోపియన్ యూనియన్ యుఎస్ ట్రేడ్ అండి ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్లో ఉంటుంది. చాలా డీప్ ఇంటర్ డిపెండెన్స్ ఉంది. ఇప్పుడు మన భారతదేశానికి అమెరికాకు మధ్య సాఫ్ట్వేర్ రంగం యొక్క విషయంలో ఎంత డీప్ ఇంటర్ డిపెండెన్స్ తయారైందో గత 25 ఏళ్లలో, అంత డీప్ ఇంటర్ డిపెండెన్స్ చాలా విషయాలలో ఈయూకి యుఎస్ఏకి ఉంది. వాళ్ళ స్నేహం చాలా పాతది కదా. సెకండ్ వరల్డ్ వార్ తర్వాత అమెరికాతో క్లోజ్గా ఉన్నటువంటి దేశాలు ఉన్నాయి, అంతకు ముందు నుంచి ఉన్నాయి, 70స్లో 80s నుంచి చాలా క్లోజ్గా ఉన్న దేశాలు ఉన్నాయి. ఫస్ట్ చిన్న ట్రేడ్ యుద్ధం అయితే జరగబోతోందండి ఈయూకి యుఎస్ఏకి. ఆ గ్లోబల్ రెసెషన్ ట్రిగ్గర్ అవబోతోంది. అంటే చాలామంది ఉద్యోగాలు కోల్పోయే ప్రమాదం కూడా ముందు ముందు ఉంది. మార్కెట్స్ క్రాష్ అయ్యే ప్రమాదం చాలా ఉంది. ఆల్రెడీ నిన్నగాక మొన్న భారతదేశంలో మార్కెట్స్ క్రాష్ అయ్యాయి. బంగారము విపరీతంగా పెరుగుతూ వెళుతోంది. ఎందుకంటే డాలర్ వీక్ అవబోతోంది ప్రపంచంలో, డాలర్ డిపెండెన్సీ తగ్గించాలి అన్న కోణంలో దేశాధినేతలు మాట్లాడుతున్నారు కాబట్టి బంగారం వైపు దేశాలు మళ్ళుతూ ఆల్రెడీ చాలా కాలంగా ఉంది. ఇప్పుడు ఇంకా అది పెరిగింది. మార్కెట్స్ మాత్రం విపరీతంగా క్రాష్ అవుతాయి ఇంకా భవిష్యత్తులో. సప్లైలో చాలా పెద్ద ఖేయాస్ ఉంటుంది, కావాల్సినవి టైంకి దొరకవు. ఈవెన్ చైనా నుంచి యుఎస్ అటు వెళ్ళాలన్నా అట్లాంటిక్ రూట్స్ లోపల, అట్లాంటిక్ మహాసముద్రానికి సంబంధించిన రూట్స్లో కానీ, మధ్యాసియా నుంచి అంటే యూరోప్ని టచ్ అవుతూ మధ్యాసియా నుంచి వెళ్ళే ఆ సముద్ర మార్గాల దగ్గర కానీ ఆ సప్లైలో చాలా చాలా చోకింగ్ పాయింట్స్ వచ్చి చాలా చాలా డిలేస్ అవుతాయి. అందుకే అండి ట్రేడ్ బజూకా అంటే ఒక రకంగా చెప్పాలంటే మ్యూచువల్ డిస్ట్రక్షన్ వెపన్ లాంటిది. యూరోప్కి కూడా చాలా ప్రాబ్లమే. యూరోప్లో కూడా ఉద్యోగాలు పోవచ్చు, చాలా చాలా రకరకాల సమస్యలు వస్తాయి. సో ఆ రిస్క్ క్యాలిక్యులేట్ చేసుకొని దానికి రెడీగా ఉండి దిగుతుంది యూరోప్ కూడా. ఎందుకంటే ఆత్మగౌరవమా లేకపోతే ఎకానమీయా ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు యూరోపియన్ యూనియన్ లేదా భారతదేశం కానీ సూపర్ పవర్గా ఉన్న అమెరికా కానీ, చైనా, రష్యా లాంటివి కానీ, యూకే కానీ, అఫ్కోర్స్ యూరోపియన్ యూనియన్లో లేదు యూకే, బయటకు వచ్చింది బ్రెగ్జిట్లో. ఈ దేశాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాయి అన్న దాని మీద ప్రపంచంలో ఉండే కోట్లాది మంది ప్రజల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇదంతా అండి వరల్డ్ వార్ ప్యాటర్న్లో ఎలా సరిపోతుందంటే, వరల్డ్ వార్కి ముందు కూడా మిలిటరీ బిల్డప్ అనేది ఉండేది. ఇప్పుడేమో మిలిటరీ బిల్డప్ కాదు, ఎకనామిక్ వెపనైజేషన్ అనేది ఎక్కువగా మనం చూడొచ్చు, ట్రేడ్ బ్లాక్స్ చూడొచ్చు, ఆ టెక్ డీకప్లింగ్ చూడొచ్చు. ఇదంతా అండి కొత్త ప్రపంచ యుద్ధ శైలి. ఆల్రెడీ మూడో ప్రపంచ యుద్ధం ఈ కోణంలో ప్రారంభమైంది, సైనిక కోణంలో ప్రారంభం అవ్వలేదు. కానీ ఆ టెక్, ట్రేడ్, ఎకనామిక్ ఇలాంటి దాంట్లో ఆల్రెడీ ప్రారంభం అవడానికి ట్రంపే మూల కారణం అయ్యాడు. ఈరోజు మ్యాక్రాన్ మాట్లాడిన దాంట్లో యూరోపియన్ యూనియన్ ఇక జూనియర్ పార్ట్నర్ కాదు, మాకు కూడా పళ్ళున్నాయి, కొరకగలం మేము, ఇది మాట్లాడుతూ ఉన్నాడు. ఇది అంటే ఈరోజు మ్యాక్రాన్ ఇచ్చినటువంటి హెచ్చరిక కేవలం అమెరికాకే కాదండి, చైనాకి కూడా హెచ్చరిక ఇచ్చినట్టయింది, రష్యాకి కూడా హెచ్చరిక ఇచ్చినట్టయింది. ఆ ఫ్యూచర్ కోయర్షన్, ట్రంప్ లాగా ఎవడైనా భవిష్యత్తులో బిహేవ్ చేస్తే ఏ దేశం వాడైనా సరే వాళ్లకు కూడా బలమైనటువంటి హెచ్చరిక జారీ చేసినట్టయింది. అఫ్కోర్స్ ట్రేడ్ బజూకా వాడితే యూరోపియన్ యూనియన్ గెలుస్తుందా ఓవరాల్గా అంటే ఎవరు గెలవరు. యూరోపియన్ యూనియన్కి రకరకాల సమస్యలు వస్తాయి, అమెరికాకి రకరకాల సమస్యలు వస్తాయి. లాస్ట్ రిసార్ట్ లాగా దీన్ని ఎకనామిక్ వార్ టూల్ లాగా యూరోపియన్ యూనియన్ ట్రేడ్ బజూకాను ఉపయోగించుకునేటటువంటి అవకాశం ఉంది. అది విషయం. ధన్యవాదాలు.